తనపల్లి క్రాస్ తాజ్ హోటల్ సమీపంలో ఫంక్షన్ హాల్లో వచ్చే మార్చి 8వ తేదీ వన్నెకుల క్షత్రియుల ఆత్మీయ సమ్మేళనం మరియు వధూవరుల వివాహ పరిచయ వేదికను నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ మేరకు తిరుపతి ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించి పిలుపునిచ్చారు. వన్నెకుల క్షత్రియ కుటుంబాల మధ్య ఆత్మీయ బంధాలు మరింత బలపరిచే లక్ష్యంతో ఈ సమ్మేళనం నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. వివాహ యోగ్యులైన వధూవరులకు ఇది మంచి అవకాశమని, కుటుంబ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వారు కోరారు.
ఫొటోస్ ఇవ్వాల్సి ఉంటుంది. దీనికి ఒక తొందరలోనే ఒక ఇది కూడా పర్మనెంట్గా కులం తరపున ఎటువంటి ఫ్రాడ్లో మధ్యలో ఈ మీడియేటర్లు అవి వాళ్ళు వీళ్ళు లేకుండా డైరెక్ట్గా వధూవరులు తల్లిదండ్రులే నేరుగా చూసి.
అనేది ఏర్పాటు చేసినందుకు ముఖ్యంగా కరుణాకర్ రెడ్డి గారికి చాలా thanks తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలా రోజుల తర్వాత ఒక మహాసమ్మేళనంగా ఈ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది. చాలా రోజులుగా అందరం కూడా అనుకుంటా ఉన్నాం, ఒక తాటి మీదకి అందరూ రావాలి. కులం అంటే పార్టీల వైజ్ డివైడెడ్ అనేది కాకుండా కులం అంటే సపరేట్గా ఒక కుటుంబం లాగా ఇవాళ కలుసుకునే ఒక వేదికగా ఈ కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా కార్పొరేషన్ డైరెక్టర్స్ కావచ్చు, వివిధ పార్టీ నాయకులకు కావచ్చు, గంగమ్మగుడి బోర్డు మెంబర్ గారికి కావచ్చు, అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో అత్యధిక సామాజిక వర్గం కలిగినటువంటి వన్నికుల క్షత్రియులు రాజకీయంగా అందరూ ఎదగాలని, అదేవిధంగా కులానికి సంబంధించి అందరూ కూడా ఐక్యతగా ముందుకు రావాలని, జరగబోయే కార్యక్రమాన్ని కూడా అందరూ నాయకులు ఒక పార్టీకే సంబంధించింది కాకుండా అన్ని పార్టీల్లో ఉన్న ముఖ్య నాయకులందరినీ కూడా ఈ కార్యక్రమానికి ఇన్వైట్ చేసి భారీ ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నాము. దీని అందరికీ కూడా ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా పత్రికా విలేకరుల సహాయ సహకారాలు కూడా మాకు ఉండాలని తెలియజేస్తున్నాము. అదేవిధంగా రాబోయే తరాలు కూడా కులం గురించి మరియు వివిధ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి కార్యక్రమాల్లో కూడా పాల్గొనవాలి. ఈ కార్యక్రమానికి సంబంధించి కూడా ఏదైతే కేవలం ఒక వివాహ పరిచయ వేదికగానే కాకుండా కూడా దీనిలోనే మెడికల్ క్యాంప్ కూడా కండక్ట్ చేస్తున్నాము. అదేవిధంగా I conduct camp కూడా దీంట్లో కండక్ట్ చేసి వచ్చిన వారు ఎవరన్నా ఉంటే కూడా వాళ్ళకి కూడా ఆ క్యాంపు ద్వారా సద్వినియోగం చేసేటట్టు కూడా ప్లాన్ చేస్తున్నాము. ఇదంతా కూడా త్వరలో మళ్ళా అందరు ముఖ్య నాయకులను కూడా ఇన్వైట్ చేసి భారీ ఎత్తున ఇంకో ప్రెస్ మీట్ కూడా కండక్ట్ చేస్తున్నాము. ముఖ్యంగా పత్రికా విలేకరులందరూ కూడా కృతజ్ఞతలు. Thank you.
Andhra Pradesh రాష్ట్ర వన్ని అగ్నికుల క్షత్రియులు ఆత్మీయ సమ్మేళనం మార్చి 8న తాజ్ హోటల్ ముందర ఓపెన్ గ్రౌండ్లో వివాహ వేదిక మరియు ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడం జరుగుతున్నది. కావున ప్రతి ఒక్క కుల పెద్దలందరూ కూడా విచ్చేసి ప్రోగ్రాము సక్సెస్ చేయవలసిందిగా కోరుచున్నాం.